90% పైనే వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ పూర్తి. అవును, నాలుగో రోజు ముగియక ముందే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఫిబ్రవరి నెలకు సంబంధించి నాలుగో రోజు ముగియక ముందే 90% పైగా పెన్షన్ల పంపిణీ అయితే పూర్తి చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో మొత్తంగా చూసుకుంటే ప్రతి నెల కూడా 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు ysr pension డబ్బుల పంపిణీ అయితే కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అయితే ఈసారి 3వ తారీఖు పూర్తయ్యేసరికి 4వ తారీఖు పంపిణీ జరుగుతున్నప్పటికీ కూడా 90% పైనే వైఎస్ఆర్ పెన్షన్లు అయితే పంపిణీ చేశామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే ఈ విధంగా పూర్తయిందనమాట. ప్రతి జిల్లాలో కూడా లబ్ధిదారులకు పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. ఇప్పటి వరకు 96.13% పెన్షన్ల పంపిణీ పూర్తయింది. రాష్ట్ర వ్యాప్తంగా 96.13% పెన్షన్ల పంపిణీ పూర్తయింది. వాలంటీర్లు సో శనివారం కూడా రాష్ట్రం అంతటా లబ్ధిదారులకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ల పంపిణీ చేశారు. సో ఈ రోజు కూడా మిగిలిన వారందరూ కూడా ఇవ్వబోతున్నారన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే 66 లక్షల మంది పెన్షన్దారులకు అయితే పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు 63 లక్ష 63 లక్షల మందికి అయితే ఇచ్చారనమాట. సో మిగిలిన వారికి అయితే ఈ రోజు రేపు పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ప్రతి అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.